షాద్ నగర్ మన స్వర్గసీమ వెంచర్ ప్లాట్లు కొన్న వాళ్ళంతా సంతోషంగా ఉన్నారు ఒక్కసారి విజిట్ చేయండి ఒక్క దయమే అనుకున్నాను మొత్తం ఫ్యామిలీ షిఫ్ట్ అయిపోయినట్టుంది అయినా ఇవన్నీ నాకే కనపడతాయి ఏంటి శ్రీ ప్రసన్న ప్రసన్నాజ్నేయం వాడి మాటలను బట్టి మీ నాన్నగారిని చంపడానికి కారణం ఏదో క్యాసెట్ అని అర్థం అవుతుంది మా నాన్న ఇప్పుడు డిజిటల్ కెమెరా క్యారీ చేసేవారు అది ఎక్కడ ఉంది ఆ రోజు ట్రైన్ లో మిస్ అయిపోయింది అది వాడికి దొరుకుంటే అసలు ఆ క్యాసెట్ గురించి మేము అడగడు కాదు ఇంక చూడు అమ్మే గొలుసు చూడు ఆ బ్యాగ్ ఇంకా ఎలా చూస్తున్నాడు ఇక్కడ అమ్మే మెడలో గొలుసు ఉంది అప్పుడు న్యూస్ లో డెడ్ బాడీ మెల్ల గొలుసు లేదు మరి సాఫ్ట్వేర్ ఇంజనీరే సాఫ్ట్వేర్ లేదు హార్డ్వేర్ లేదు ఆడి అది దొంగ చాలా ఖచ్చితంగా కెమెరా దగ్గరే ఉంటుంది కానీ వాడు అక్కడ ఉంటాడు కొద్దినే

ఎవరు సార్ మీరు తోటి ప్రయాణికులు మర్చిపోకూడదు కదా కరెక్టే సార్ నేను మళ్ళీ వస్తానురా రా కూర్చో కొడితే పళ్ళు రాలిపోతారు అవును రే నువ్వు సాఫ్ట్వేర్ ఇంజనీర్ వా అండర్ వేర్ కే దిక్కలేదు సాఫ్ట్వేర్ ఎక్కడ సార్ ట్రైన్ లో అంత బిల్డప్ ఇచ్చావు బతుకు దొరుకుతాం సార్ నువ్వు వేసే ఏషాలకి చేసే పళ్ళుకైనా సంబంధం ఉంది ఏంట్రా అసలు లేదు సార్ మా అమ్మ కూడా ఇదే అవును రే ఆ కెమెరా ఏదిరా అది అమ్మేస్తాను సార్ ఎక్కడ చార్మినార్ దగ్గర మసీదు పక్కన సలీం షాప్ నువ్వు చెప్పేది అబద్ధం అనుకో అబద్ధం ఆటకు నువ్వు ఉండవు రేపు

ఈ ఇద్దరూ నాకే కావాలి ఆ ఇద్దరూ వాడికే కావాలట వాడు ఫుడ్ చూశారు సార్ తీసేయండి వీడు సార్ జాతకాలు పిచ్చోడు వెక్కి వీడికి చదువు తక్కువ ఇవన్నీ ఎక్కువ అలాగే సార్ యోగి హియర్ నువ్వు వెంటనే అకాడమీకి రా నువ్వు వెతుకుతున్న క్రిమినల్స్ ఇక్కడే ఉన్నారు ఫాస్ట్ క్రిమినల్స్ ఈ నలుగురు కుర్రాలు గోదావరి ఎక్స్ప్రెస్ లో మర్డర్ చేస్తారు ఆ బంగ్లాలో ఎవరైనా ఉంటున్నారా అంటే అది మన ఎవరైనా సరిగ్గా చెప్పు ఒక దయ్యం ఫ్యామిలీతో ఉంటుంది సార్ ఏంటి దయ్యం ఫ్యామిలీ ఆర్ యు నిజం సార్ నేను చూశాను సార్ మొదట్లో ఒంటరిగా ఉండేది తర్వాత ఫ్యామిలీ మొత్తం షిఫ్ట్ అయిపోయింది సార్ అప్పుడప్పుడు పాటలు పాడుతూ డ్యాన్స్ చేస్తుంటారు సార్ మరి నాకు బి చెప్పలేదు ఎవరికన్నా చెప్తే ఆ దయ్యం పగబట్టి ప్రాణం తీస్తుందని చెప్పాడు సార్ ఎవరు వాడే ఆ వైజాగ్ పదా పక్కన సలీం ఎలక్ట్రానిక్స్ అని అరే భాయ్ బోర్డు కనపడలే దుకాణం ఉంది సరేనండి ఈ మసీద్ చుట్టుపక్కల ఎక్కడ సలీం ఎలక్ట్రానిక్స్ ఉందండి ఏ పూరా గల్లీ లేడీస్ గా దుకాణం ఉంది సలీమీ జావ్ జావేనా సరే తర్వాత గోదావరి ఎక్స్ప్రెస్లో జరిగిన జంట హత్యల కేసు ఈ రోజు కొత్త మలుపు తిరిగింది ఈ కేసులో నిందితులుగా అనుమానిస్తున్న నలుగురు యువకులు హైదరాబాద్లోని పోలీస్ అకాడమీలో సబ్ ఇన్స్పెక్టర్ ట్రైనింగ్లో ఉన్నట్టు పోలీసులు గుర్తించారు ఈ నలుగురు విశాఖపట్నానికి చెందిన వారిని అకాడమీ డైరెక్టర్ యోహిత్ శర్మ నిందితుడు కె వెంకటేశ్వరరావు సన్ ఆఫ్ సత్యనారాయణ వి వెంకట రమ్మణ సన్ ఆఫ్ నాగేశ్వరరావు ఎల్ సూరిబాబు సన్ ఆఫ్ సుబ్బారావు సి వీరభద్రం అభ్యాసం చేశాను అప్పలనాయుడు అయితే నలుగురు ప్రస్తుతం పరారీలో ఉన్నట్లు దక్షిణ మండల డిసిపి భరత్ తెలియజేశారు వీరు ఒక యువతిని కూడా కిడ్నాప్ చేసినట్లు అనుమానం వ్యక్తం చేశారు పోలీస్ ట్రైనింగ్ ఉంటూ నేరాలకు పాల్పడిన వీరిని పట్టుకుని కఠిన చర్యలు తీసుకుంటామని డీజీపీ డీకే శర్మ మాటి చెప్పారు హలో సరే ఎవరా మా నాన్నరా మన పేరెంట్స్ అందరినీ హైదరాబాద్ ఇంట్రాగ్రేషన్ కోసం తీసుకొస్తున్నారంట మనం ఎక్కడున్నా సరే పోలీసులకు సరెండర్ అయిపోమంటున్నారు నిజంగా వాళ్ళు ఎక్కడ ఉన్నారో తెలియదు సార్ వాళ్ళ పేరెంట్స్ ఎస్ సార్ ఎక్కడున్నారో తెలియదు అంటున్నారు కదా వీళ్ళని ఇలా కూర్చోపెట్టి కూల్ అడిగితే జవాబు చెప్తారా రే గెరాటర్స్ తెలుసా వాళ్ళలాంటి వాళ్ళు కాదండి వాళ్ళకి సర్టిఫికేట్ ఇవ్వడానికి వచ్చావా మా పోలీస్ డిపార్ట్మెంట్ పరువు తీసారు స్కౌండర్స్ అలాంటి వెదవల్ని కన్నందుకు సిగ్గుపడండి పిల్లల్ని పెంచడం చేత కాకపోతే ఏ పడి చావండి సార్ కొంచెం మర్యాదగా కూల్ సార్ ఇదిగో చూడండి

ఎస్ఐ ఉద్యోగం సంపాదించుకుంటే మురిసిపోయాను కానీ తండ్రి దేవుడు కూడా వాడిని అర్థం చేసుకునేందుకు సిగ్గుపడ్డాను కానీ వాళ్ళు మాట్లాడారు నానా

ఐస్కింగ్ యూ వేర్ ఇస్ అసెట్ నే ఉనికిపోవడం కన్ఫర్మ్ అయితే ఎవరిని వదలను నాతో పాటు అందరినీ అందరినీ ముంచేస్తాను ఐ హేట్ సైలెన్స్ హలో నేనే రా నువ్వు ఈ అమ్మాయిని కాపాడడానికి ఇంత టెన్షన్ పడుతున్నావంటే విషయం నాకు అర్థమైంది నాకు కావాల్సింది నీ దగ్గర ఉంది నీకు కావాల్సింది నా దగ్గర నిజాం నిజం లెట్స్ మేక్ అ డీల్ వెంకి నీకు కావాల్సింది నువ్వు తీసుకో నాకు కావాల్సింది నాకు ఇచ్చే నో మోర్ గేమ్స్ సరే ప్లేస్ కూడా నువ్వే చెప్పు హిస్టారికల్ ప్లేస్ గోల్కొండ ఫోర్ట్ ఓకే కానీ ఆ క్యాసెట్ మన దగ్గర లేదు కదా ఆ విషయం మనీ తెలుసు వాడికి తెలియదు కదా జోత్ర అక్కడ ఆల్్రెడీ మడతడిపోయింది తెలుసా నడుపే కేట ఓకే వెస్ట్ మై క్యాసెట్ అంటే క్యాసెట్ ఇచ్చేద్దాం మా ఇద్దరిని జంపిసే క్యాసెట్ తీసేస్తా అనుకున్నావా నీకే నీ తెలుది అట్లా ఉంటే వైజాగ్ సీతంపేట నుంచి వచ్చనోండి నాకు ఎన్ని తెలుది అట్లా ఉండాల రా క్యాసెట్ లేదు తొక్కలేదు క్యాసెట్ Give me the cassette. మోషన్ ఉంటే సరిపోద్రా టెక్నిక్ ఎక్కడ్రా నేను ఇప్పుడే చంపేవచ్చు చంపడం తేలిక కాపాడటం కష్టం కాపాడతాను ఆ అమ్మాయితో పాటు నిజాన్ని కూడా ఆ డబ్బులు ఏమిటి సార్ నథింగ్ అది కదా సార్ మొహన్ షరాఫ్ ఫైల్ ఎక్కడ పెట్టావు అలాగే సార్ హలో నేను గజాల మాట్లాడుతున్నాను గజాల జీకే గజాల మగాడి సార్ అయితే నీకు కావాల్సిన కెమెరా నా దగ్గర ఉంది కెమెరా నాకే కెమెరా అక్కర్లేదు శర్మ గారు మీరు పోలీస్ అయితే నేను దొంగని రైల్లో పెద్ద కెమెరా కొట్టేసింది నేనే అందులో ఏముందో కూడా నాకు తెలుసు ఇంకా బుకాయించడానికి ప్రయత్నం చేయకండి అది మీకే నష్టం ఏం కావాలి ఏం కావాలంటే ఏం చెప్తాను ఒక ఐదు లక్షలు కొట్టండి నువ్వు ఎక్కడ ఉన్నావు గెలాక్సీ థియేటర్ పక్కన అల్ఫా కేఫ్ త్వరగా తీసుకురండి ఇప్పుడు ఎక్కడ కొట్టాలరా నేను కొట్టకుండా పని అయ్యే మార్గం లేదా ఉంది ఆ కెమెరా ఇచ్చే ఆ కెమెరా ఇచ్చే లేచే ఇచ్చే ఆ తీసుకో మాట తప్పుతున్నారు నీలాంటి ఎదోల దేవుడు కూడా మాటమే నిలబడతారేంట్రా అయినా నేను ఒక్క దేవత ఎందుకు పెడతానో తెలుసా కట్ ఐదు నిమిషాలు తెలుసు చూడు

ఇందిరా పార్క్ నాన్నగారు వాకింగ్ అక్కడికే వెళ్లేవారు అక్కడ రకరకాల పక్షుల్ని కెమెరాతో రికార్డ్ చేసేవారు ఈ ఒక్క ఇది నీకు ఫస్ట్ టైం కాదు ఒక ఇన్నోసెంట్ స్టూడెంట్ ని నీ పర్సనల్ వెంజెన్స్ తీసుకోడానికి నక్స్ సైడ్ అని ముద్రవే చంపేశావు అది నాకు తెలుసు కూడా నా ఫ్రెండ్ అని చెప్పి ఎక్స్క్యూజ్ చేశారు ఈ నకిలీ స్టాంపులు కుంభకోణం దేశంలో ఉన్న ప్రతి విషయం మన రాష్ట్రంలో మినిస్టర్ అరెస్ట్ చేశారు కర్ణాటకలో పొలిటీషియస్ తో పాటు పెద్ద పెద్ద ఆఫీసర్స్ అరెస్ట్ చేశారు మహారాష్ట్రలో ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ దయా వదలలేదు అసలు మొట్టమొదటిసారి అబ్దుల్ కరీం తెలుగు మీద పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఆగస్టులో బేగం బజార్లో కేసు నమోదైంది ఆ నకిలీ స్టాంపు నమూనాలు నాసిక్ వెళ్లకుండా చేసి తెలుగుని కాపాడింది నువేనని నా ఎంక్వైరీలో తేలింది ఈ విషయం తెలిసి కూడా నేను దాచిపెడితే నీతో పాటు నేను కూడా ఎక్కుంటాను చూడండి ఒక ఎంక్వైరీ ఆఫీసర్గా నా డ్యూటీ నేను చేశాను నిన్నేం చేయాలో ఆ కోర్టే డిసైడ్ చేస్తుంది కెరియర్ మొత్తం స్మాష్ అయిపోతుంది ట్రై టు కోఆపరేట్ సారీ నన్ను ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి ట్రై చేయద్దు ఐఎమ్ గోయింగ్ టు సబ్మిట్ మై రిపోర్ట్ టుడే లెట్ మీ డూ మై డ్యూటీ సిన్సియరిటీకి మెచ్చి నేను ఇస్తున్న ప్రమోషన్ నో నో నాకు చేతుల్లో హతమైన శరత్ కుమార్ ఐపిఎస్ రేపు నువ్వు న్యూస్ చూడలేవు కదా అందుకే అడ్వాన్స్గా న్యూస్ చెప్తాను